Hi hello welcome to our channel. ఈ వీడియోలో ధూర్జటి మహాకవిచే ప్రణీతంబైన శ్రీకాళహస్తి మహాత్మ్యం గురించి ఈ వీడియోలో కొంత మాట్లాడుకుందాం. శ్రీకాళహస్తి మహాత్మ్యము ప్రథమాశ్వాసంలో మహాపుర వర్ణన గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ఒక పెద్ద కిరటము లేచి పడుచున్నప్పుడు రెండవ కిరటం పుట్టును, రెండవ కిరటం లేచి పడుచున్నప్పుడు మూడవ కిరటం పుట్టును. దీనిని వీచిత రంగ న్యాయమంటారు. ఇట్లా కిరటముల పరంపర ఏర్పడుతుండును. అట్లా ఏర్పడిన కిరటముల పరంపర ముందరి భాగమునందుగల సువర్ణముఖరి నది యొక్క పెద్ద కిరటముల చేత చల్లనైన శిలాతలముల పైన మునులు ఆసీనులై ఉంటారు. వారి హృదయములకు వెలుపలను లోపలను నిండియున్నవాడు, ప్రతిదినము పౌరాణికులు చెప్పబడుచున్న తన మహాత్మ్యము గలవాడు ఈ శ్రీకాళహస్తీశ్వరుడు. ఈ శ్రీకాళహస్తి అందలి వీధులలోని గోడలు సువర్ణరత్న కాంతులు పురజనులు చూస్తుండగానే వారి యందు కుమారస్వాములు కాని వారిని కూడా కుమారస్వాములుగా చేయు తేజమును సంక్రమింపజేస్తుంటాయి. మనోదృష్టిచే అందుకొనరాని సంతోషరస సముద్రమునందు వారిని క్రీడింపచేస్తుంటాయి. ఈ శ్రీకాళహస్తిపురము ఎల్లప్పుడూ ఒక గొప్ప ఆనంద స్థితిని తనలో ఇమిడ్చుకొని ఈశ్వరుని వలనే మనసు కందని మహత్యముచే ఎప్పుడూ ఒప్పారుతుంటుంది. శ్రీకాళహస్తి దక్షిణ కైలాసము. ఈ కైలాసమును ఎత్తి పారవేయ తలపెట్టిన రావణాసురుడు భంగపడెను. అట్లా కాళహస్తికి ఎవరైనా హాని తలపెట్టే ప్రయత్నము నిష్ప్రయోజనం. శ్రీకాళహస్తి యందు నివసించు ప్రజలు మంచి మనసు కలవారై సాటిలేని సంతోషంతో రాజయోగమనే మండలాధిపత్యమునందు ఆసక్తులై ఉన్నవారు. కీటకము, శ్రీ అను పేరుగల సాలెపురుగు, చక్రి కాలమనే పేరుగల సర్పము, మందాదుడు హస్తి ఏనుగు శాపవశముచే జన్మించిన హస్తి అని పేరుగల ప్రమదుడు, బహుజీవ హంత ఎన్నో జీవులను సంహరించిన వాడు, తిన్నడను పేరుగల బోయ, వీరు శ్రీకాళహస్తిలో మోక్షమును పొందిన విధమును పరిశీలించినచో ఎవరికి వర్ణించుటకు శక్యము కాదు. శ్రీకాళహస్తిలో ప్రాణులకు మోక్షలక్ష్మిని పెండ్లాడు సమయమున సమానత్వమే తప్ప అసమానత్వాలకు తావులేదు. ఆ నగరమందు అతిశయమైన వేశ్యాకాంతలు దంతక్షయ విశేషముల పట్ల నైపుణ్యం గలవారు, అవధుల్లేని అనుభూతులను పొందించువారు. ఆ స్త్రీలు మణితధ్వనుల వివేచనా సంపత్తి కలవారు, చిలుక పలుకుల వంటి అమృతధారలు కురిపించువారు, మన్మధుని వలె తత్వ నిర్ణయమందలి నిపుణులు. వారు యోగీజనుల వలె వర్తింతురు.
ఈ విధంగా శ్రీకాళహస్తీశ్వరుడి ఆజ్ఞను పశుపక్షాదులు గాని సూర్యచంద్రులు గాని అతిక్రమింపుటకు భయపడుదురు. జగతి యొక్క భారాన్ని మోసే వారికి ప్రాణము కంటే ఈ ప్రియమైన వాడు ఈ ఈశ్వరుడు. ఈ విధంగా శ్రీకాళహస్తీశ్వరుడు లోకాలన్నింటినీ ఏలుతూ ఒకరోజు యాదవరాజు యొక్క భక్తిని ఆకస్మికంగా తెలుసుకోవాలనే కోరిక కలిగింది. శివుడు జంగమ రూపము దాల్చి తన పాదములకు బంగారు పావకోళ్ళు, చేతికి కేదార కంకణములు ధరించాడు. అంచుల బంగారు నగీషీగల కౌపీనమును, మెడలో రుద్రాక్ష పూసల దండను ధరించాడు. ఒక చేతియందు బూది నింపిన తోలు సంచియు నాగబెత్తమును, సందిట శివలింగమును ధరించాడు. కెంపులు పొదిగిన బంగారు మురతాడును, ముఖముపై బూదిపూతను, దానిపై కస్తూరితో దిద్దిన బిల్లబొట్టును, నిరంతరము తాంబూలమును నములుట చేత తేమగల ఎర్రదనము చేత కెంపులను బోలు పళ్ళ వరసలను కలిగి ఉన్నాడు. శివుడు ఈ విధంగా మెండాజంగముగా మారాడు. ఆ విధంగా విటుడిగా మారిన శివుడు యాదవరాజు యొక్క రాజధాని అయిన నారాయణ వనమునకు చేరి విటుడి రూపంలో ఉన్న శివుడు విలాసంతో రాజవీధుల్లో తిరుగుతున్న ప్రజలను గమనించాడు. అలా ఆ నగరాన్ని శివుడు జంగమ రూపంలో ఉండి గమనిస్తున్న తరుణంలో ఆ నగర విటులకు నేత్రానందము వలన కలిగిన కన్నీటి రూపమైన జలధారలనడి వాన యొక్క రాకకు మెరుపు తీగ వలె మన్మధుని పరాక్రమనడు అగ్నికి అగ్ని ప్రజ్వరిల్లజేయు సామిదేని మంత్రమనే సన్నని మొలనూలు నందలి చిన్న బంగారు పెట్టెలో భద్రపరచబడిన శివలింగము గలది అయి ఒక కాంతారత్నము ఆ వీధిలో నడుస్తూ వస్తుండెను. మాయతో కూడిన నవయవ్వనము గల జంగముడిని ఆ శ్రీకాంత చూసింది. ఆమె వడివడిగా దగ్గరకు వచ్చి భక్తిపూర్వక బుద్ధితో శరణార్థి చేసి ఒక చేతితో ప్రకృష్టములైన పాదములను తాకి పద్మముల వంటి హస్తముల చేత ఇయ్యబడిన విభూతిని నొసట ధరించి ఎంతో ప్రేమతో ఈ విధంగా అన్నది. ఓ దేవరా, మా ఇంటికి విచ్చేయుము. తమదైన కరుణా కటాక్షముచే నా ఇల్లు ఒప్పారుతుంది. మీ యొక్క పాదపద్మములను పూజించు భాగ్యం కలిగించండి. ఓ జంగమరాజా, నీ యొక్క విభూతి తాంబూలం అందుకొనుటకు మా యొక్క గృహానికి విచ్చేయండి. మీకు ఇష్టమైన అన్నాదులను పిండి వంటలను బాగుగా చేసి పెడతాను. ఓ శివస్వరూపుడా, మా ఇంటికి రండి అంటూ అతన్ని వేడుకొనెను. ఆ కాంతామణి మహాత్మురాలు ఒక శైవ సాంప్రదాయమును అనుసరించుటయే స్వభావంగా కలది. ఎల్లప్పుడూ జంగములను కొనివచ్చి శైవ సాంప్రదాయ అనుసారం వారిని పూజించే సమర్థత గలది. రతీదేవి శోభను పరిహసించు లోకాతీత సౌందర్యము కలది. ఈమె భక్తికి హృదయం హర్షించుచున్నది అని శివుడు మనసులో భావిస్తాడు.
ఈ ప్రకారముగా శివుడు భావించి, ఓ రమణి, నీ ఇంటికి వచ్చెదన్. నీ యొక్క వట్రువైన స్తనములనేడు పర్వతముల యొక్క నడిమి భాగమునందు త్రొవ్వ తెలియక సంచరించే నా యొక్క మనసు అనే బాటసారికి త్రొవ్వ తెలిపి నా యొక్క కోరిక తీర్చగలవా అంటాడు జంగమ రూపుడైన శివుడు. ఆ మాటలు విన్న కాంతామణి, ఓ జంగమరూప, నీదు మనసు నచ్చిన రీతి అనగా నీ హృదయము రుచించునట్లు నీకు వశవర్తిని అవుతా. ఇక అవన్నీ మాటలెందుకు? నీ వాంఛ నాదు భాగ్యము కాదే. ఆ మాటలు విన్న జంగమ లింగమూర్తి మనసులో సంతోషించి ఆ కాంత ముందు పోవుచుండగా ఆ మాయా జంగమము వెన్నెల కాంతి వెంటనంటూ నెలవంక వలె ఆమె వెంబడి నడుస్తూ ఆమె ఇంటికి చేరుతాడు. ఆ కాంత చేసిన పూజలు స్వీకరిస్తూ, పద్మం వంటి ముఖమునందు విరిసే నవ్వులను స్వీకరిస్తూ ఆ తరుణంలో మన్మధుని యొక్క పుష్పంబులనే బాణములతో అత్యంత సంతోషం పొందుతున్న ఆ కోమలి రహస్య మందిరంలోకి వెళ్ళి పుష్పశయ్యపై పడుకుంటుంది. చంద్రుడిని ధరించిన శివుడు ఆ శయ్యపై సురతములకు సంబంధించిన ఎన్నో విరమింపని ముచ్చట్లు ఆమెతో ముచ్చటిస్తూ, మాటల చొక్కులు, విడవనీయని కౌగిలింతలు, ఎక్కడ పట్టినా అక్కడ ఎన్నో కలలు, ఎక్కడ నోరు సోకినా అక్కడ పంచదార ప్రోగులు, ఏమి మాట్లాడినా అమృత ద్రవమే. ఆమె ఏ ప్రకారంబు ఉన్నను పోతపోసిన చక్కదనమే, ఏమి ఒనర్చిన అనురాగ చేష్టలే. ఆమె దేహకాంతి ప్రకాశిస్తుండగా వారు మన్మథ విరహంలో ఏకమయ్యారు. ఇది ఇలా ఉండగా యాదవరాజునకు భోజనం వడ్డించినప్పుడు పల్లెము పెట్టుట ఈ దాసి యొక్క వృత్తి. రాజుల యొద్ద ఒక్కొక్క పని చేయుటకు ఒక్కొక్క వ్యక్తియో లేక ఒక వర్గమో వేరువేరుగా ఉండుట అప్పటి ఆచారము. ఈమె యొక్క వృత్తి ఆ యాదవరాజుకు భోజనం వడ్డించుటప్పుడు పల్లెము పెట్టుట. కానీ ఆమె ఈ దినము ఆ రహస్య మందిరంలో జంగమ లింగమూర్తితో ఉండడం వల్ల రాజుకు పల్లెము పెట్టుట అనే మాట మర్చిపోయెను. ఆ రాజు భోజనముకు వచ్చు వేళ ఆ పల్లెము పెట్టు దాసి కనబడకపోయేసరికి కోపంతో పల్లెము పెట్టు కాంతను పట్టి తెండి అంటూ తన భటులకు ఆజ్ఞాపించెను. వారు వెంటనే ఆ కాంత ఇంటికి వెళ్ళి పిలవగా ఆమె భయంతో తత్తరపాటుగా లేవబోయెను. అప్పుడు జంగముడు ఆమెను మళ్ళీ దగ్గరకు లాగెను. ఆ చర్యకు వాళ్ళు ఉలికిపడి తత్తరపాటుకు గురయి భయంతో అక్కడి నుంచి పరుగుపెట్టి రాజుకు ఆ విషయాన్ని విన్నవిస్తారు. ఆ దాసి భయంతో రతి సమయమున వీడిన శిరోజములను మెలిపెట్టి ఒక చేతితో క్రొమ్ముడి వేసుకొనెను. వేగంగా మొలయందు చీర చుట్టుకొనెను. పరస్పరం మెలిపడిన ముత్యాల పేరులతో, నిద్దురమత్తు వీడని కన్నులతో, వాడబారిన తీగ వంటి అందమైన మేనితో, చిన్నవైన దంతక్షతములతో కూడిన చిగురు వంటి మోవితో, త్రోటుపడు పాదములతో, స్తనముల బరువుచే కంపించు నడుముతో, కలతపడని మనస్సుతో శ్రీకాళహస్తీశ్వరునిపై భారం వేసి వేగంగా వచ్చి గమన వేగముచే కలిగిన బడలిక చేత నూర్పులు అతిశయింపగా రాజు ఎదుట భయం భయంగా నిలబడెను. తర్వాతి కథాభాగం మరొక వీడియోలో చూద్దాం. ధన్యవాదములు. సెలవు.